ఏపీలో డిఎస్సి దరఖాస్తులకే ముప్పు తిప్పలు, పొరపాట్లు జరిగితే అభ్యర్థులపై ఫీజులు బాదుడు, పేద పిల్లలతో ప్రభుత్వం వ్యాపారమే. స్థానికేతర ఆప్షన్ ఎంపిక చేస్తే కనిపించని జిల్లాలు, జోన్లు జాబితా. ఉపాధ్యాయ నియామక పరీక్షకు దరఖాస్తు చేసేందుకు అభ్యర్థులు ముప్పు తిప్పలు పడాల్సి వస్తుంది. ఎన్నికల ముందు ఎలాంటి కసరత్తు లేకపోయినా హడావిడిగా ప్రకటన విడుదల చేసింది. సో మొత్తం మీద చూసుకుంటే పరీక్ష ఫీజు ఏకంగా ఏడు వందల యాభై రూపాయలు కట్టి దరఖాస్తు చేసుకోమని చెప్తున్నారు. సో ఇది ప్రభుత్వం ప్రైవేటు వ్యాపారం చేస్తున్నట్టుగా ఉందన్నమాట, ప్రభుత్వం ప్రైవేటుగాన. అయితే మొత్తం మీద చూసుకుంటే స్థానికత స్థానికేతర ఎక్కడా కనిపించట్లేదు. డిఎస్సిలో అభ్యర్థులు ఎక్కువ పోస్టులు ఉన్న జిల్లాలో పరీక్ష రాసేందుకు ప్రాధాన్యం ఇస్తారు. ఇలా దరఖాస్తు చేసేటప్పుడు స్థానికేతర ఆప్షన్ని ఎంపిక చేసుకుంటే పదమూడు జిల్లాల పేర్లు చూపించాలి. కానీ దరఖాస్తులో స్థానికేతర అనే ఆప్షన్ ఎక్కడ ఒకటే ఉంది, జిల్లాల వారీ చూపించడం లేదు. దీంతో అభ్యర్థులు ఆందోళనకు గురవుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్టులు ఇక్కడ ఒక్క కర్నూలు జిల్లాలోనే వెయ్యి ఉండటంతో ఒకవేళ వేరే జిల్లా అభ్యర్థి జిల్లాలో మెరిట్ కో కోటా పదిహేను శాతం కింద దరఖాస్తు చేసుకోవాలంటే అవకాశం లేకుండా పోయింది. ఇలా స్కూల్ అసిస్టెంట్ ఇతరత్ర వాటి వాటిలోనూ కూడా స్థానికేతర కోటాలు దరఖాస్తు చేసుకునేందుకు ఆప్షన్ కనిపించట్లేదు. ప్రభుత్వం తీసుకొచ్చిన ఆన్లైన్ దరఖాస్తులు ఈ సదుపాయం లేకుండా పోయింది. అభ్యర్థులు ఆందోళన అయితే చెందుతూ ఉన్నారు. సో మొత్తం ఏం చూసుకుంటే పీజీటీలు కూడా అదే పరిస్థితి అనమాట. టీజీటీలకు కూడా జోన్లు కనిపించట్లేదు. ఇక్కడ డబ్బులు చెల్లిస్తున్న ఐడీలు అయితే రావట్లేదు చాలామందికి. సో దరఖాస్తులకు పది రోజులు సమయం ఇచ్చారు. సర్వర్ సమస్య కారణంగా వెబ్సైట్ ఓపెన్ కావడం లేదు. దీంతో అభ్యర్థులు కొన్ని సమయాల్లో దరఖాస్తు చేయలేకపోతున్నారన్నమాట. సో ఈ విధంగా మొత్తంగా చూసుకుంటే ప్రభుత్వం ఇచ్చిన డిఎస్సి మూలకైతే వెళ్ళిపోతుందని చెప్పేసి, ఎందుకు పని చేయకుండా పోతుందని చెప్పేసి లబ్ధిదారులు అంటున్నారు మనకి అభ్యర్థులు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.